Pitha putra pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడ సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక. ప్రభువా, పాపాత్ములము, అవివేకులము, అజ్ఞానము అయినటువంటి మమ్మలను ఇదిగో మీ పవిత్ర వాక్యాలు వినటానికి, వాటిని గురించి ధ్యానించుకోవటానికి మీ అమితమైనటువంటి ప్రేమను, అవధుల్లేని కృపను, వర్ణింపతరము కాని కనికరాన్ని తెలుసుకునే భాగ్యాన్ని మా ప్రసాదిస్తున్నందుకు ధన్యవాదాలు ప్రభువా. దేవా, ఇప్పుడు మేము మీ పవిత్రమైన వాక్యాలను చదువుకొని ధ్యానించుకొని పోవచ్చుండగా ప్రభువా, మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మాపై కుమ్మరిస్తూ మా అవివేకతను, మా యొక్క అజ్ఞానాన్ని, మా యొక్క బలహీనతల నుండి మమ్మల్ని విముక్తులు చేస్తూ మీ పవిత్ర వాక్యాలతో మమ్మల్ని నింపమని, మీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపమని, మీ యొక్క కృపతో మమ్మల్ని కనికరించమని మేము బ్రతిమాలి ప్రార్థించుకుంటూ ఈ వాక్యమును ప్రారంభించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. pitha putra pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని నామమున శుభములు పలుకుతూ ఈనాటి పవిత్ర వాక్యమునకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అయిన దేవుడు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యాలు పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 26వ వచనం నుంచి 31వ వచనం వరకు. సోదరులారా, దేవుడు మిమ్ము పిలిచిన వాడు నాడు మీరు ఎట్లుంటిలో జ్ఞాపకము చేసుకోండి. మానవ దృష్టితో చూసినచో మీలో వివేకవంతులను, శక్తివంతులను, సాంఘికంగా ఉన్నత జీవమును కలవారును కొలది మంది మాత్రమే. వివేకవంతులను సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే అవివేకులుగా భావించబడి వారిని దేవుడు ఎన్నుకొనెను. శక్తిమంతులను సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే బలహీనులుగా భావించబడి వారిని ఆయన ఎన్నిక చేసుకొనెను. లోకముచే ముఖ్యమైన వారిగా భావించబడు దానిని నాశనం చేయుటకు లోకము అల్పముగా, నీచముగా, విలువలేనిదిగా ఎంచువారిని ఆయన ఎన్నుకొనెను. అనగా దేవుని సన్నిధిలో ఏ వ్యక్తి గొప్పలు చెప్పుకొనలేడు. కానీ దేవుడు మిమ్ము క్రీస్తు ఏకం చేసెను. అంతేకాక ఆయన క్రీస్తును మన వివేకముగా చేసెను. క్రీస్తు ద్వారా మనము నీతివంతులము, పరిశుద్ధులము, విముక్తులము అయితిమి. కనుక లేఖనంలో వ్రాయబడినట్లు గొప్పలు చెప్పుకుని దర్శన వాడు ప్రభువు చేసిన దాన్ని గూర్చి గొప్పలు చెప్పుకొనవలెను. ఇది ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఏ రోజు పవిత్ర వాక్యాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే వీటిలో అత్యంత ప్రధానమైనటువంటి రెండు వచనాలు ఉన్నాయి. అవి ఏంటంటే 28, 29 వచనాలు.
లోకముచే ముఖ్యమైనదిగా భావించబడి దాన్ని నాశనం చేయుటకును, లోకము అల్పముగా నీచముగా విలువలేనిదిగా ఎంచుదాన్ని ఆయన ఎన్నుకొనెను. అనగా దేవుని సన్నిధిలో ఏ వ్యక్తి గొప్పలు చెప్పుకోలేడు. ఇది ముఖ్యమైనటువంటి ఈనాటి మనం ధ్యానించుకోవాల్సినటువంటి గొప్ప వాక్యం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఏంటంటే ఈ వాక్యాలంటే, మనము గడిచిన కాలం నుండి తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క త్రిత్వైక్యంలో తండ్రి తత్వం గురించి నేర్చుకుంటుండగా, దానిలో 38వ, 37వ పాఠముగా మనం మోషే ప్రవక్తను గురించి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని యొక్క జీవితాన్ని గురించి నేర్చుకుంటూ, వారి మధ్య ఉన్నటువంటి పోలికలు, అనగా యేసుక్రీస్తు దేవుని యొక్క జీవిత విధానము, మోషే ప్రవక్త యొక్క జీవిత విధానము, యేసుక్రీస్తు దేవుని యొక్క దైవ పిలుపు, మోషే ప్రవక్త గారి యొక్క దైవ పిలుపు గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు 39వ పాఠంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క బహిరంగ జీవితము, మోషే ప్రవక్త యొక్క బహిరంగ జీవితం గురించి నేర్చుకోబోతున్నాం. అదేంటి మీరు అనుకోవచ్చు, ఇప్పుడు మనం చదువుకున్న వాక్యాలకి వాటికి పొంతన లేదు కదా అంటాం. అవును, ఉన్నదే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎంతో గొప్ప పోలిక ఉన్నది, పొంతన ఉన్నది. అదేమిటంటే, మనం ఇప్పుడు 29, 28, 29 వచనాల్లో చెప్పుకున్నట్టుగా, మనం చదువుకున్నట్టుగా, లోకముచే ముఖ్యమైనదిగాను భావించుదాన్ని నాశనం చేయుటకు లోకము అల్పంగా నీచముగా విలువ లేనిదిగా ఎంచబట్టుకు దాన్ని ఎన్నుకొనెను. అంటే ఈ 28వ వచనం ప్రకారం మనం నేర్చుకోబోతున్నటువంటి ఈ గొప్ప వాక్యాలు, అనగా మోషే ప్రవక్త గురించి, యేసుక్రీస్తు దేవుని యొక్క బహిరంగ జీవితాన్ని గురించి నేర్చుకోబోతున్నాం. అది ఎలాగంటే, మోషే ప్రవక్తను ప్రభు అయిన తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకున్న విధానము దేనికి ఎన్నుకున్నారు? ఐగుప్తు దేశంలో బానిసత్వంలో మగ్గుతున్న వారిని కాపాడటానికి ఎన్నుకున్నారు. అంటే ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే, ఇదిగో హీనాతిహీనమైనటువంటి జీవితం జీవిస్తున్నారు. ఏ విధంగా మన ఐగుప్తు దేశ ప్రజల ముందు ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో ఎంతో హీనాతిహీనమైనటువంటి జీవితం జీవిస్తున్నారు. ఎంత హీనాతిహీనమైన అంటే, వాళ్ళు ఆనాటి ఫరో చక్రవర్తుల దృష్టిలో ఇజ్రాయెల్ ప్రజలు కేవలం బానిసగానే ఉండవాలని, వాళ్ళ యొక్క జాతి కూడా ఎదగకూడదని, వాళ్ళ యొక్క ప్రజలు అభివృద్ధి పొందకూడదని మోషే ప్రవక్త యొక్క చిన్న వయసులో మగపిల్లలందరినీ చంపినట్లుగా మనం మోషే ప్రవక్త గారి యొక్క బాల్య జీవితంలో నేర్చుకున్నాం. అదేవిధంగా యేసుక్రీస్తు దేవుని బాల్య జీవితంలో కూడా అదే జరిగింది. ఆనాటి హేరోదు రాజు తనకు మించిన రాజు ఉండకూడదని విషయాన్ని గ్రహించి అని దుష్ట ఆలోచనతోటి ఆనాడు బాలయేసు రాజాధిరాజుగా ఉద్భవించాడని తెలుసుకున్నటువంటి ఆ యొక్క హేరోదు రాజు కుట్ర కుతంత్రాలతోటి బాలయేసయ్యను, ఆయన యొక్క వయసులో ఉన్న బిడ్డలందరినీ, మగపిల్లలందరినీ చంపటానికి పూనుకున్నాడు. అనగా వీరు ఎవరు? మోషే ప్రవక్త, దీనాతి దీనమైనటువంటి ఇజ్రాయెల్ ప్రజలు, అంటే ఐగుప్తు దేశ ప్రజల్లో ప్రజల ఐగుప్తు ప్రజల ముందు హీనంగా పరిగణించబడినటువంటి జాతి నుంచి వచ్చినటువంటి ప్రవక్త మోషే ప్రవక్త. అటువంటి జాతి నుంచి తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకున్నాడు. ఆయనే చివరికి ఎంతవరకు ఎదిగాడంటే ఐగుప్తు దేశ చక్రవర్తి అయినటువంటి ఫరో చక్రవర్తులకే భగవంతుడిగా ఉండేటట్లుగా తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకున్నాడు. అందుకని ఇదిగో ఇక్కడ మనం చదువుకునేది, లోకంలో ముఖ్యమైనదిగా భావించబడిన వారిని నాశనం చేయుటకు వీరిని ఎన్నుకున్నాడు. అంటే అక్కడ ఆ కాలంలో లోకంలో మేమే అధికులము, మేమే అధికారులము, మేమే గొప్పవాళ్ళము అని ప్రకటించుకున్నటువంటి ఐగుప్తు దేశ చక్రవర్తుల్ని ముప్పు తిప్పలు పెట్టాడు మోషే ప్రవక్త అని మనం చదువుకున్నాం. బహిరంగ జీవితం ప్రారంభించిన తర్వాత ఆ ముప్పు తిప్పలు ఏ విధంగా ఎన్ని చేశాడంటే దాదాపుగా 12 అద్భుతాలు తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్త ద్వారా చేసి వారందరినీ భయకంపితులను చేసి, ఐగుప్తు ప్రజలందరినీ భయకంపితులను చేసి చిట్ట చివరికి ఐగుప్తు రాజే మోషే ప్రవక్తను పిలిపించి ఆయన యొక్క పాదాల మీద చెంత దండం పెట్టి, మీ ప్రజలను తీసుకొని పోండి, మీరుంటే మమ్మల్ని తండ్రి మీ దేవుడైనటువంటి యెహోవా దేవుడు సర్వనాశనం చేస్తాడు, మేము జీవించే అవకాశం లేదు, కాబట్టి మీ ప్రజలను తీసుకుని పోండి అని బలవంతంగా పంపించే విధంగా తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్త ద్వారా ఇజ్రాయెల్ ప్రజల్ని బానిసత్వం నుంచి విడిపించాడు. అదిగో ఈ వాక్యం అక్కడ మనం రుజువైందని మనం తెలుసుకోవచ్చు, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేవిధంగా యేసుక్రీస్తు దేవుడు కూడా సర్వమానవాళిని రక్షించడానికి యేసుక్రీస్తు దేవుని తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడంటే ఆ కాలంలో కూడా ఇజ్రాయెల్ ప్రజలు మరియు సమస్త పేద ప్రజలు ఆ అధికారుల చేత, లేకపోతే కులతత్వాల చేత, మతతత్వాల చేత, జాతితత్వాల చేత పీడింపబడుతున్నటువంటి వారు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. అటువంటి ప్రజలందరినీ దీనత నుంచి హీనంగాను, దీనంగాను, పేదవారిగాను ఉన్నటువంటి ఆ ప్రజలను విముక్తి కలుగచేయటానికి యేసుక్రీస్తు దేవుడిని తండ్రి అయిన యెహోవా దేవుడు కాలం పరిపూర్ణమైన సమయంలో పంపించారని మనం చెప్పుకోవచ్చు. ఆ కాలంలో అండ్ అలాగే అలాంటి <clears throat> సమాజంలో గౌరవింపదగినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ ప్రజల్ని యేసుక్రీస్తు దేవుడు తన యొక్క బలి అర్పణ ద్వారా తండ్రి అయిన యెహోవా దేవునికి తన ప్రాణాన్ని త్యాగం చేసుకుని తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో అని ప్రజలకు ప్రకటిస్తూ ఆనాడు <clears throat> సారీ, యేసుక్రీస్తు దేవుని నమ్మిన వారు ఎంతోమంది ప్రజలు చంపబడ్డారు, హింసించబడ్డారు, వెలివేయబడ్డారు. అటువంటి ప్రజలు ఈ కాలంలో ఇప్పుడు ఎలా ఉన్నారు? ఉన్నత స్థితిలో ఉన్నారు, గౌరవింపదగిన స్థితిలో ఉన్నారు. ఆశీర్వదింపబడినటువంటి దేవుని యొక్క కృపకు వారు పాత్రలవుతున్న తండ్రి అయిన యెహోవా దేవుని గొప్పతనాన్ని ప్రకటించే విధంగా యేసుక్రీస్తు దేవుడు తన యొక్క జీవితాన్ని బలి చేసుకొని, తన యొక్క జీవితాన్ని త్యాగం చేసుకొని, తన యొక్క జీవితాన్ని శిలువపై అర్పించి మనందరినీ ఉన్నత స్థితిలో, సమాజంలో గౌరవింపదగిన స్థితిలో ఉంచేటట్టుగా చేశాడంటే ఇదిగో ఈ వాక్యం కార్యరూపం దాల్పించుకున్నాడు తండ్రి అయిన యెహోవా దేవుడు. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం తెలుసుకున్నటువంటి గొప్ప సత్యం ఏంటంటే దేవుని నమ్మిన వారు కానీ, యేసుక్రీస్తు దేవుని వారి యొక్క రక్షణ అనుగ్రహించినటువంటి రక్షణ పొందిన వారిని కానీ, అది ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలను ఏ విధంగా అయితే మోషే ప్రవక్త బానిసత్వం నుంచి విముక్తి చేసి 40 సంవత్సరాలు ఆ యొక్క ఎడారి ప్రాంతం నుండి, అడవి ప్రాంతాల నుండి, నిర్జన ప్రదేశాల నుండి సంక్షేమంగా తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారికి ఇస్తానన్నటువంటి పాలు తేనె ప్రవహించే దేశమైనటువంటి కనాను దేశానికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నడిపించి మోషే ప్రవక్త యొక్క ఆధ్వర్యంలో గొప్ప జాతిగా ఇజ్రాయెల్ ప్రజలను ఏ విధంగా అయితే తీర్చిదిద్ది చివరికి ఎంత గొప్ప దేవుడు అంటే మోషే ప్రవక్త గారి ద్వారా తాను చేయనటువంటి గొప్ప క్రియ అంటూ ఏది లేదు. మానవునికి అసాధ్యమైనది, ఊహాతీతమైనది తండ్రి అయిన యెహోవా దేవుడు చేశారు. ఇజ్రాయెల్ ప్రజలను యొక్క విశ్వాసాన్ని, ఇజ్రాయెల్ ప్రజల యొక్క భక్తిని, ఇజ్రాయెల్ ప్రజల యొక్క ఆరాధన విధానాన్ని తండ్రి అయిన యెహోవా దేవుడు తను అద్భుత క్రియల ద్వారా చూరగొన్నాడు. అందువలనే ఎప్పటి వరకు కూడా సాక్షాత్తు దేవుడే వాళ్ళ ముందు దిగి వచ్చినా కూడా ఇజ్రాయెల్ ప్రజలు తండ్రి అయిన యెహోవా దేవుని తప్ప, మోషే ప్రవక్త యొక్క గొప్పతనాన్ని తప్ప, మోషే ప్రవక్త యొక్క భక్తి విశ్వాసాన్ని తప్ప వాళ్ళు వేరే వాళ్ళని విశ్వసించలేదు. అంటే తండ్రి అయిన యెహోవా దేవుడు వారిని ఎంత గొప్పగా ఆదరించాడో, ఆదుకున్నాడో మనం గమనించవచ్చు. దీనాతి దీనంగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజల్ని ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి జాతిగా తీర్చిదిద్దుకున్నాడంటే కారణం వారి యొక్క విశ్వాసం, కారణం మోషే ప్రవక్త వారిని నడిపించిన విధానం, కారణం ఇజ్రాయెల్ ప్రజలు యొక్క పూర్వజాతి అనగా మోషే ప్రవక్త కాలంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలు ఎంత గొప్పగా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క అద్భుత కార్యాలని చూసి ముగ్ధులైపోయారో మనం ఊహించుకోవచ్చు. ఇది దీనాతి దీనంగా ఉన్నటువంటి ప్రజల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళటం అంటే ఆనాడు ఎవరైతే అవివేకులుగాను, అజ్ఞానులుగాను, తమ సామాన్య ప్రజల చేత లేకపోతే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి రాజుల చేత, వివిధ ధనిక తెగల చేత పరిగణించబడ్డారో అదే జాతి ఇప్పుడు అధమ స్థితిలో ఉన్నారు. అప్పుడు అధమ స్థితిలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ జాతి ఉన్నత స్థితిలో ఉన్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు కాలంలో కూడా ఎంతో దీనాతి దీనంగా పరిగణించబడినటువంటి పేదవారు లేకపోతే బానిసలు వీరందరూ ఎవరెవరైతే యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్నారో, విశ్వసించారో, రక్షణ పొందారో ఇప్పుడు వారే ఉన్నత స్థితిలో ఉండి ప్రపంచాన్ని ఏలగలిగే స్థితిలో ఉన్నారంటే అది కారణం ఇదిగో ఈ వాక్యం ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి గొప్ప ప్రణాళిక. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ ఇద్దరు గొప్ప వ్యక్తులు ఎంత ఎంత గొప్పగా మనం వర్ణించుకోవాలంటే వీరంతా ఒక గొప్ప ఈ యొక్క క్రైస్తవులకి యేసుక్రీస్తు దేవుడు, ఇజ్రాయెల్ ప్రజలకి మోషే ప్రవక్త ఒక మేలు పర్వతంలాగా మనం ఊహించుకోవచ్చు. నాకు మేలు పర్వతం అంటారు సహజంగా, అది కాదు. మేలు పర్వతం అంటే అధమ జాతికి మేలు చేసే గొప్ప ప్రవక్త మోషే ప్రవక్త, గొప్ప దేవుని కుమారుడు యేసుక్రీస్తు దేవుడు. యేసుక్రీస్తు దేవుడు అయిన భూలోకాన్ని వచ్చినప్పుడు కూడా తన దైవత్వాన్ని విడిచి మరి ఈ భూలోకానికి వచ్చి సామాన్యమైనటువంటి అతి సామాన్య జీవితం జీవించారు. తను జీవించి అదే స్థితిలో ఉన్న వారిని ఏ విధంగా అయితే తండ్రి అయిన యెహోవా దేవునికి యేసుక్రీస్తు దేవుడు ఉత్థానమై మోక్షరాజ్యానికి వెళ్ళారో, అదే దీన స్థితిలో ఉన్న ప్రజల్ని సమాజంలో ఉన్నత స్థితిలోనూ నడిపిస్తూ తన యొక్క గొప్ప అద్భుత శక్తుల ద్వారా, ప్రేమ యొక్క ప్రసంగాల ద్వారా, ప్రేమ యొక్క అష్టభాగ్యాల ద్వారా ప్రజల్ని నడిపిస్తూ తండ్రి దేవునికి అర్పించుకుంటున్నారు. అదేవిధంగా మోషే ప్రవక్త కూడా సాక్షాత్తు మోషే ప్రవక్త ప్రార్థన ద్వారా అప్పటి వరకు మేఘాల ద్వారాను, వెలుతురు ద్వారాను అనేక విధాలుగా పర్వతం మీద తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి కనిపిస్తూ ఎంతో గొప్పగా వారిని నడిపించినటువంటి దేవుడు చివరికి మోషే ప్రవక్త యొక్క ప్రార్థన ద్వారా ఆ కాలంలో వాళ్ళు కనాను వెళ్ళే ఆ పరిస్థితిలో ఉన్న సమయంలో సాక్షాత్తు మోషే ప్రవక్త యొక్క ప్రార్థనను విని మోషే ప్రవక్త యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి, లేకపోతే మోషే ప్రవక్తను అంత గొప్పగా తీర్చిదిద్దినటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు చివరికి ఆయన యొక్క ఉన్నత స్థానాన్ని దిగి మందసం రూపంలోనికి ఆయన ప్రవేశించి ఇప్పటికీ కూడా మందస రూపంలో దేవాలయంలో, ఇజ్రాయెల్ దేవాలయం, ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి యెరూషలేము దేవాలయంలో ఉంటూ, కొలువై ఉంటూ ఎంతో గొప్పగా ఇజ్రాయెల్ ప్రజల్ని కాపాడుకుంటున్నాడు. అదేవిధంగా ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు కూడా తన యొక్క దైవత్వాన్ని ఎంతో దీనాతి దీనంగా ఆ తండ్రి దేవునికి అర్పించుకొని సామాన్య మానవుడిగా జీవించి, సామాన్య మానవుడిగా బహిరంగ జీవితం ద్వారా ఆదర్శవంతమైనటువంటి జీవితం జీవిస్తూ, ప్రేమపూర్వకమైనటువంటి ప్రసంగాలు చేస్తూ, కష్టాల్లో ఉన్నటువంటి వారిని ఆదుకుంటూ ఎంతో గొప్పగా ఆ ప్రజల్ని తన తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క విశ్వాసంలో నడిపిస్తూ, తను కాదు దేవుడు, తను పంపిన దేవుని కోసం నేను వచ్చానని తండ్రి అయిన యెహోవా దేవుని ముందు తన్ను తాను తగ్గించుకొని ఎంతో గొప్పగా ఇప్పుడు భగవంతుడైనటువంటి అత్యంత అద్భుతకరమైనటువంటి దేవుడిగా తండ్రి అయిన యెహోవా దేవుని కృప కనికరం ద్వారా పూజించబడుతున్నాడు, ఆరాధించబడుతున్నాడు, విశ్వసించబడుతున్నాడు, అద్భుతాలు వారి ద్వారా చేసుకుంటున్నాడు. వారి యొక్క అద్భుత సంఘం ద్వారా, రోమన్ కథోలిక్ సంఘం ద్వారా స్తుతించబడుతున్నాడు, కీర్తించబడుతున్నాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది మనం అనుకుంటాం, ఇది సామాన్యంగా ఎంత గొప్ప వాళ్ళం కాదు కావాల్సింది, ఎంత త్యాగం చేశామా, ఎంత ప్రజల గుండెల్లో నిలిచిపోయామా, ఎంత ప్రజల్ని ఆదుకుంటున్నామా, సామాన్య ప్రజల్ని, అధమ స్థితిలో ఉన్న ప్రజల్ని ఆదుకుంటున్నామా, వారి ద్వారా దేవుడు ప్రదర్శించబడుతున్నాడు అనేది ముఖ్యం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అందుకనే మనం ఇక్కడ ఈ యొక్క మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మన పౌలు గారు అంటారు ఈ విధంగా, కానీ దేవుడు మిమ్ము క్రీస్తుతో ఏకము చేసెను, అంతేకాక ఆయన క్రీస్తును మన వివేకంగా చేసెను. అది క్రీస్తు ద్వారా మనము నీతిమంతులము, పరిశుద్ధులము, విముక్తులము అవుతుంది. అది మనం ఈ కాలంలో, ఆధునిక కాలంలో ఏ వ్యక్తి అయినా, క్రైస్తవ వ్యక్తి అయినా పరిశుద్ధుడయ్యాడంటే, ఉన్నత స్థితికి వెళ్ళాడంటే, పరిశుద్ధమైనటువంటి ఆత్మతో జీవిస్తున్నాడంటే, పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తున్నాడంటే, వారు ఒకప్పుడు అధమ స్థితిలో ఉన్నవారు ఒక్కసారి క్రీస్తు చేతి దేవుని నమ్ముకోగానే వారు ఎటువంటి స్థితిలోకి వస్తాడో మనకి పౌలు గారు చెప్తున్నారు. వాళ్ళు ఎటువంటి స్థితిలోకి వస్తారంట?
నీతిమంతులుగా అవుతారంట. తర్వాత పరిశుద్ధులు అవుతారు. అదేవిధంగా విముక్తులు అవుతారు, పాప జీవితాల నుండి విముక్తులు అవుతారు. ఇంకంతకన్నా మానవుడికి ఇంకేం కావాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన గొప్ప సందేశం అదే. బహిరంగ జీవితం ద్వారా మోషే ప్రవక్త గారు, యేసుక్రీస్తు దేవుడు జీవించిన జీవితం యొక్క ధ్యేయం ఒకటే. ఏంటి ఆ ధ్యేయం అంటే, ఇజ్రాయెల్ ప్రజల్ని తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క కొలువులోకి రప్పించుకోవాలి. తండ్రి అయిన యెహోవా దేవుడే నిజమైన దేవుడిగా ఇజ్రాయెల్ ప్రజలు ఆరాధించే విధంగా చేయాలి అనేది తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ధ్యేయం. మోషే ప్రవక్త ద్వారా ఆ ధ్యేయాన్ని మరియు తదితర ప్రవక్తల ద్వారా ఆ ధ్యేయాన్ని తండ్రి అయిన యెహోవా దేవుడు జయించాడు, లేక ఆ ధ్యేయాన్ని సాధించాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా యేసుక్రీస్తు దేవుని ద్వారా సర్వమానవాళిని రక్షించబడాలి, సర్వమానవాళి మూఢనమ్మకాల నుండి, అవిశ్వాసాల నుండి, లేక అంటరానితనాల నుండి, బానిసత్వాల నుండి విముక్తి పొందాలి, సర్వమానవాళి రక్షణ పొందాలి, తండ్రి దేవుని యొక్క పాద సన్నిధిలో సర్వమానవాళి తన వారి యొక్క జీవితాన్ని అర్పించుకోవాలనే ధ్యేయంతో యేసుక్రీస్తు దేవుని తండ్రి అయిన యెహోవా దేవుడు ఈ భూలోకానికి పంపించారు. ఆ ధ్యేయాన్ని కూడా నెరవేర్చుకున్నారు అని చెప్పుకోవచ్చు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఇప్పుడు మనకు దేవుడు చెప్పే ఈ గొప్ప సందేశం ఏంటి? ఈ ఇద్దరి యొక్క బహిరంగ జీవితాల ద్వారా నీవు పరిస్థితి ఏంటి? నువ్వు యేసుక్రీస్తు దేవుని ఒకసారి నమ్ముకో. ఇది పౌలు గారు చెప్పినట్టుగా నువ్వు ఎంత గొప్ప నీతిమంతుడు అవుతావో, ఎంత గొప్ప ఆదర్శవంతుడు అవుతావో, ఎంత గొప్ప దేవాదేవుడు యేసుక్రీస్తు దేవుని యొక్క ద్వారా, దేవుని ద్వారా నిన్ను తీర్చిదిద్దుకుంటాడో, నువ్వు ఊహించలేని స్థితికి నువ్వు వెళ్తావు అనేది పౌలు గారు మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో చెప్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ పౌలు గారి ద్వారా మనకు ఈనాడు తండ్రి అయిన యెహోవా దేవుడు తెలియజేస్తున్నారు. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ కొద్ది సందేశాన్ని మనం ఈరోజు సందేశంగా ఊహించుకుంటూ, మనం భావించుకుంటూ, ధ్యానించుకుంటూ మన జీవితాన్ని కూడా తండ్రి అయిన యెహోవా దేవుడు యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించినటువంటి ఈ రక్షణ భాగ్యాన్ని అనుభవించి వారికి మహిమ తెచ్చిపెట్టే విధంగా జీవించే భాగ్యాన్ని పవిత్రాత్మ స్వరూప శక్తి ద్వారా మనకు అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. తండ్రి అయిన యెహోవా దేవుడా, త్రిత్యేకములో తండ్రి తత్వం యొక్క ప్రేమానుభూతిని, ప్రేమానురాగాల్ని, కృపా దయ కనికరాన్ని పాపులమైన మేము, అధమస్థితిలో ఉన్న మేము, పనికిరాని మమ్మలను ఆదుకుంటూ, ఆదరిస్తూ సమాజంలో గౌరవించబడే విధంగా తీర్చిదిద్దుతున్న దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు కలుగునుగాక ప్రభు. ఈ వాక్యాలను విన్నటువంటి సహోదరి సహోదరులంతా వారి యొక్క అధమ స్థితిలో ఉన్నామని భావించడం కన్నా, నేను ఎందుకు రక్షణ పొందలేదు, నేను కూడా ఎందుకు ఉన్నత స్థితికి అనగా యేసుక్రీస్తు దేవుని యొక్క వివేకాన్ని, యేసుక్రీస్తు దేవుని యొక్క జ్ఞానాన్ని యేసుక్రీస్తు దేవుని ద్వారా ఎందుకు పొంది విముక్తి పాప జీవితం నుంచి పొందకూడదని ఆలోచించుకునే విధంగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దమని ప్రభువా, మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. దేవాదేవుడు మనల్ని అందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.